చాలామంది పేరుని బట్టు నక్షత్రాన్ని బట్టు పలానా వ్యాపారం సూట్ అవుతుందని నమ్ముతూ ఉంటారు. ఇది పూర్వకాలంలో ఎందుకు పెట్టారంటే, సహజంగా మనిషి పక్కవాడు ఏ వ్యాపారం చేస్తే ఆ వ్యాపారమే చేస్తాడు. దానివల్ల వ్యవస్థ దెబ్బతింటుంది కనుక ఒక్కొక్కడు ఒక్కో వ్యాపారం చేసేలాగా నీకు ఇది సూట్ అవుతుంది, ఇది సూట్ అవుతుందని ఆ కాలంలో పెట్టారు. కానీ అది ఈ కాలంలో కొంప ముంచుతుంది. ఈ పేరుని బట్టి ఆ పలానా నీటికి సంబంధించిందంటే ఏమీ తెలియకుండా వెళ్ళి చెరువులు వేస్తున్నారు, లాస్ పోతున్నారు. అలాగే రియల్ ఎస్టేట్ పనిచేస్తుందని, భూమి పనిచేస్తుంది, భూమికి సంబంధించింది పనిచేస్తుంది అంటే వెంటనే రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, నష్టపోతున్నారు. అలా కాకుండా ముందర మీరు ఏ వ్యాపారం చేయాలనుకున్నారో ఆ వ్యాపారం గురించి లాభ నష్టాలు బేజూరు వేసుకోండి. ఒకవేళ నష్టం వస్తే మనం తట్టుకోగలమా, లాభం వస్తే పర్లేదు, ఇవన్నీ బేజూరు వేసుకుని ఆ వ్యాపారాన్ని సక్రమంగా మనం చేయగలమా లేదా అనేది ఆలోచించుకుని చేయండి. అంతే తప్ప పేర్లు బట్టి నక్షత్రాలు బట్టి వ్యాపారం కనుక మీరు స్టార్ట్ చేస్తే ఈత రాకుండా నీటిలో దూకినట్టు అవుతుంది జీవితం.